రాష్ట్ర వ్యాప్తంగా praja palana కార్యక్రమం ప్రారంభమైంది. ఇవాల్టి నుంచి జనవరి 6వ తేదీ వరకు praja palana కార్యక్రమం జరగనుంది. ఉదయం 8 గంటల నుంచి అన్ని గ్రామాల్లో గ్రామ సభలు ప్రారంభమయ్యాయి. మహిళలు, పురుషులు, దివ్యాంగులకు వేరువేరు క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. ప్రతి 100 దరఖాస్తుదారులకు ఒక కౌంటర్ చొప్పున ఏర్పాటు చేశారు. ఇక రాష్ట్రంలోని 12,769 గ్రామ పంచాయతీలు, 3,626 మున్సిపల్ వార్డులతో పాటు కలిపి మొత్తం 16,395 ప్రదేశాలలో praja palana సదస్సులు కొనసాగుతున్నాయి. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ కృష్ణమోహన్ అందిస్తారు. కృష్ణమోహన్,
praja palana అభయహస్త దరఖాస్తుల స్వీకరణ వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రారంభమైంది. ఎమ్మెల్యేలు, అధికారులు అంతా కూడా గ్రామ సభలు ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ వాళ్ళ నుంచి దరఖాస్తులు తీసుకొస్తున్నారు. చాలా మంది అయితే క్రౌడ్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ప్రస్తుతం మనం పెద్దమ్మగడ్డలో ఉన్నాం, హన్మకొండలో ఉన్నటువంటి జిల్లా. ఇక్కడ పెద్ద ఎత్తున దరఖాస్తులు తీసుకరించడానికి కూడా వస్తున్నారు. వచ్చేటువంటి వాళ్ళంతా కూడా ప్రస్తుతం అయితే ఇక్కడ ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి ఉన్నారు, ఆయనతోటి మాట్లాడి చేద్దాం. సార్, అంటే అభయహస్తం పథకానికి సంబంధించి చూస్తే చాలా క్రౌడ్ కనిపిస్తుంది, చాలా సెంటర్లలో ఇదే విధంగా ఉంది. ఇంత
అనే ఒక నినాదంతో వచ్చినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ. ఆ నమ్మకంతో ప్రజలు ఇవాళ అందరూ బయటకు వచ్చి వాటిని దరఖాస్తు చేసుకుంటున్నారు. వారి యొక్క ప్రతి అనుమానాన్ని నిర్వీర్యం చేయటానికే 10 కౌంటర్లు ఇవాళ ఈ 4వ డివిజన్లో పెద్దమ్మగడ్డలో చాలా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది.
ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ప్రజలతో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళు దరఖాస్తు ఇచ్చే సమయంలో ఏం చెప్తున్నారు, ఏ ఏ పథకాల కోసం వాళ్ళు ఎక్కువగా ఎదురు చూస్తున్నట్టు అనిపించింది?
ఇవాళండి మొదటి రోజు ఫామ్స్ అన్ని తీసుకుపోతారు. వారి అన్ని ఫామ్స్ ఇంట్లో కూర్చొని చర్చించుకొని నింపుతారు. సాయంత్రంకి వెళ్ళి రేపటికెళ్ళో స్టార్ట్ అవుతాయి, రిటర్న్ తెచ్చియటం. అప్పుడు దేని మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నారు అనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు కేవలం ఫామ్స్ ఇవ్వటం, నింపటమే జరుగుతున్నది.
ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు దరఖాస్తు ఇవ్వడానికి వచ్చిన తర్వాత వాళ్ళు చాలా మందికి వైట్ రేషన్ కార్డు అనేది ఒక అనుమానంగా వ్యక్తం చేస్తున్నారు. అసలు రాష్ట్ర తెలంగాణ ఏర్పడిన తర్వాత కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వలేదు, దీంతో చాలా మంది వాటి కోసం కూడా ఎదురు చూస్తున్నారు. ఇక్కడ వాళ్ళు వచ్చే వాళ్ళకి ఏం చెప్తున్నారు?
ఇప్పుడు గతంలో పాలకులు దుర్మార్గులు రేషన్ కార్డులు, పెన్షన్లు ఏవి ఇవ్వలే. కానీ రేషన్ కార్డు లేని వాళ్ళకి ఎట్లా అని చెప్పి ఇప్పుడు మాట మాట్లాడుతున్నారు అంటే సిగ్గు అనిపిస్తున్నది వీళ్ళ మాటలు వింటే. ఇక కూడా మారరు, వీళ్ళు ఇంకా మారరిగా. ప్రజలు బుద్ధి చెప్పి పక్క కూసబెట్టినా మారే పరిస్థితిలో లేరు. కౌంటర్లు చూడండి, ఆడ హెల్ప్ డెస్క్ అని మీరు అక్కడ చూడండి, అక్కడ ఇన్ని కౌంటర్లు పెట్టినాం. రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా వాటిని అప్లై చేసుకోవచ్చు, రేషన్ కార్డు కూడా అప్లై చేసుకోవచ్చు. అధికారులు విచారించి తీర్మానం చేసి ఇస్తారు అని చెప్తున్నాం. మేము వాళ్ళ తీరుగా ఓ దళిత బంధువులు ఇద్దరికని చెప్పి ఆడ ఏదో నలుగురు బోర్డు పెట్టి తిప్పేసుకోలే. ఆ ఇచ్చిన రెండు కూడా కార్పొరేటర్ బావకో బామర్దికో ఇచ్చుకునేది. మేము ఇదే పెద్దమ్మగడ్డల 300 చిల్లర ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన ఘనత మాది. వాళ్ళు 3 ఇచ్చిండ్రు, అడగండి ఇక్కడ 3, మేము ఇచ్చిన 300 చిల్లర పెద్దమ్మ గడ్డల. సిగ్గు లేకుండా ఇంకా కూడా బుద్ధి రాకుండా ఇంకా విమర్శ. 10 ఏళ్ళు చేయలేని వాళ్ళు 10 రోజులలో మేము చేస్తా అంటే అభినందించేది పోయి విమర్శిస్తున్నారంటే వారికి ఎట్లా బుద్ధి వస్తుందో ప్రజలే చెప్తాలేండి.
మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 హామీలు నెరవేర్చారు. తర్వాత ఇప్పుడు అభయహస్తానికి సంబంధించినటువంటి దరఖాస్తులు తీసుకోవడానికి నెల రోజుల లోపలే పబ్లిక్ దగ్గరకు వచ్చారు. ఎట్లా అనిపిస్తుంది? మీరు కొత్తగా ఎమ్మెల్యే అయ్యారు. ఎమ్మెల్యే అయిన తర్వాత జనం దగ్గరకు వచ్చినప్పుడు ఈ అభయహస్తానికి సంబంధించినటువంటి దరఖాస్తులు, ఈ గ్యారంటీ ఏదైతే అభయహస్తం ఇచ్చినటువంటి గ్యారంటీల హామీ ఏదైతే నెరవేర్చే క్రమంలో వస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
ఇంతకంటే ఆనందం ఏముంటుందండి? ప్రజలకు సేవ చేసేటప్పుడు పొందే ఆనందం ఇంతకంటే ఇంకేముంటుంది? కావాల్సిందే ఇది. ఒక ప్రజాప్రతినిధికి కావాల్సిన ఆనందం ఎట్లా దొరుకుతుంది? ఇట్లాంటి వాటిలోనే కదా. ఇవాళ ఇంతమంది ప్రజలు, పేదలు, బడుగు బలహీన వర్గాలు. ఏ
ప్రస్తుతం అయితే చాలా సెంటర్లలో కూడా క్రౌడ్ కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు, దరఖాస్తులు తీసుకున్నటువంటి వాళ్ళంతా కూడా వచ్చి వాళ్ళ దరఖాస్తులను ఇవ్వడానికి వస్తున్నారు. ప్రస్తుతం అయితే వచ్చేటువంటి దరఖాస్తులు తీసుకున్నటువంటి వాళ్ళంతా కూడా అవన్నీ నింపి వాళ్ళంతా కూడా ఇవ్వాలి అనేది చెప్తున్నారు. అయితే దరఖాస్తులు తీసుకున్నటువంటి అభయహస్తానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రత్యేకంగా హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేశారు. 10 టేబుల్స్ ఏర్పాటు చేశారు. 10 హెల్ప్ సెంటర్ల దగ్గరకు సంబంధించిన దగ్గర కూడా వాళ్లకు కావాల్సినటువంటి అనుమానాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నివృత్తి చేసి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే మనం ఇక్కడ చూడొచ్చు. అయితే చాలా సెంటర్లలో చూస్తే మహిళలే ఎక్కువగా కనిపిస్తున్నారు. మహిళలు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. తమ పథకానికి సంబంధించినటువంటి దరఖాస్తు చేసుకోవడానికి వస్తున్నారు. దరఖాస్తు చేసుకునేటప్పుడు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి అప్లికేషన్స్ ఇవ్వడం కావచ్చు, తర్వాత ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏ పథకానికి అప్లై చేయడానికి వచ్చారు? మీరు ఏ పథకానికి అప్లై చేయడానికి వచ్చారు?
మేమా
ఈ దరఖాస్తు దేనికోసం తీసుకున్నారు?
ఇండ్లకు పక్షవాతం వచ్చి పింఛన్కి విరాల్సిన మాటకి రాదు సార్. నాకు మాట్లాడడానికి రాదు. నేను పక్షవాతం వచ్చింది.
ఏ పథకం కోసం వచ్చారమ్మా? దేనికోసం వచ్చారు?
ప్రభుత్వం 6 పథకాలు పెట్టిండ్రు కదండి. 6 పథకాల గురించి ఈ రోజు రివ్యూ చేసిండ్రు. దానికోసమే ఇవంతా మీటింగ్ ఏర్పాటు చేసినాం.
ఎట్లా ఉందంటే ప్రభుత్వం
చాలా బాగున్నది, బాగున్నది.
హామీ ఇచ్చింది, మళ్ళీ ఆ దరఖాస్తులు తీసుకోవడానికి వస్తుంది కదా.
దరఖాస్తు కోసం కూడా టైం కూడా ఇచ్చిండ్రు, అది కూడా సంతోషంగా ఉన్నది మాకు. అదే ఇప్పుడు అప్లై చేద్దామని వచ్చిండ్రు అందరు ప్రజలందరూ వస్తే మాకు కూడా చాలా నిండుగా అనిపించింది.
హామీ ఇవ్వగానే నెరవేర్చే ప్రయత్నం చేస్తుంది కదా,
చేస్తారని నమ్మకం అయితే ఉన్నది మాకు.
ఎట్లా ఉంది అప్లికేషన్?
ఈరోజు మంచి ప్రయత్నం చేసిండు రేవంత్ రెడ్డి గారు. అట్లకే పోమ్మా. ఈరోజు మంచి ప్రయత్నం చేసిండు ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు. చాలా సంతోషకరము. కాకపోతే అందరికీ ప్రతి ఒక్క గవర్నమెంట్ ఫలాలు చెందాలని మా యొక్క మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేము గరీబులము, మేము మా నాయకుడిని ఎంచుకున్నాము. మంచి యువ నాయకుడు, సూపర్ మనిషి, చాలా అద్భుతమైన వ్యక్తి.
అట్లా పోమ్మ, అద్భుతమైన వ్యక్తి, చాలా మంచి పనులు చేయాలని దేవునికి కూడా ఆశీస్సులు ఉండాలని ఆయన కోరుకుంటున్నాను.
మీరేంటి ఇన్ని దరఖాస్తు ఫామ్లు తీసుకుపోతున్నారు?
ఇది గృహలక్ష్మి కింద మా ఇల్లు కూలిపోయింది వానకు మొన్న పోయినసారి, అంటే లాస్ట్ మంత్, లాస్ట్ 2 months before కూలిపోయింది.
ఇన్ని
దాని గురించి గృహలక్ష్మి గురించి పెట్టుకున్నాము. నిరుద్యోగులము, మా ఆటో డ్రైవర్లకు కూడా సహకరించాలి, అందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలంగాణ అభివృద్ధి చెందాలని చెప్పి మనం మనస్ఫూర్తిగా మా రేవంత్ గారిని మంచిగా కోరుకుంటున్నాము.
ఏంటి మీరే దేనికోసం వచ్చారు? ఫామ్ తీసుకున్నారు, ఏ పథకానికి మీరు ఎలిజిబుల్ అనుకుంటున్నారు?
ఇల్లు దరఖాస్తు గురించి సార్. ఇది ఇల్లు కూలిపోయింది, మాకు సొంత ఇల్లు లేదు. ఇల్లు గురించి ఈ దరఖాస్తు పెట్టుకోవడానికి వచ్చినాము. ఇక్కడ చాలా బాగా ఉన్నది. అన్నగారు కూడా వచ్చిండు ఇంతకుముందు, నాయర్ రాజేందర్ రెడ్డి గారు. కాకపోతే ఏంటంటే ఈ క్యూ పద్ధతిగా లేకుండా ఒకరి మీద ఒకరు ఈ కరోనా టైంలో పడటం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పంపించి దీన్ని విజయవంతంగా జయప్రదం చేయగలరని మా యొక్క విన్నపం.
ఎక్కువగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏ పథకానికి కోరుకుంటున్నారు?
ఎక్కువ శాతము ఈ 2500 రూపాయల పథకం గురించి చాలామంది లేడీస్ వచ్చినారు. ఇండ్లు లేని వారు చాలామంది ఉన్నారు. అందులో ఇంకోటి ఏంటిదంటే ఇప్పుడు ఏదైనా పథకాలు 6 పథకాలనే ఏదైనా ఒకటి వస్తుందనే ఆశతోటి మాత్రమే వచ్చింది ఇక్కడికి.
ఎట్లా అనిపిస్తుంది ఈరోజు దరఖాస్తులు ఇవ్వడం కావచ్చు, చేయడం?
దరఖాస్తులు ఇవ్వడం బాగానే ఉన్నది, కానీ ఒకరి మీద ఒకరు పడి కరోనా టైంలో.
ఇప్పుడు ఇంకోటి అన్నా.
ప్రస్తుతం అయితే లబ్ధిదారులు ఇక్కడ ఉన్నారు. ఎట్లా ఉంది అంటే దరఖాస్తులు దేనికోసం వచ్చారు ఇక్కడికి? ఏ పథకాన్ని అప్లై చేయాలనుకుంటున్నారు?
మహాలక్ష్మి గృహాల, మనకి ఇందిరమ్మ ఇల్లు, అవి దాని గురించి, ఇందిరమ్మ ఇల్లు గురించి. మాకు ఇంటి స్థలం లేదు, ఇందిరమ్మ ఇల్లు కావాలని వచ్చినాం.
ఎట్లా ఉందంటే దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం మారింది, రాగానే మీ వాళ్ళు ఇచ్చిన హామీల మేరకు ఇక్కడికి దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం ఇచ్చింది. ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది, మాకు సంతోషం ఉన్నది. మేము కూడా కాంగ్రెస్ పార్టీలోనే తిరిగినాం, మేము కూడా దానికోసం చాలా కృషి పడ్డాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? దేనికోసం అప్లై చేస్తున్నారు?
మేము గృహలక్ష్మి అని మా ఇందిరమ్మ ఇండ్లు, పింఛని, మాకు కొన్ని సమస్యలు చేస్తారని సంతోషంగా ఉన్నది. ఇంత తొందరలో ఇవి చేపించుడు కూడా మాకు చాలా ఆనందంగా ఉన్నది.
ప్రస్తుతం అయితే మొదటి రోజు కావడంతో పెద్ద ఎత్తున దరఖాస్తులు స్వీకరణ చేయడానికి వస్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ కూడా దరఖాస్తులు తీసుకుంటున్నారు. దరఖాస్తులు తీసుకొని నింపిన తర్వాత వాటన్నింటిని కూడా అధికారులకు ఇస్తున్నారు. అది కూడా వాళ్ళు ఎన్రోల్ చేసుకున్న తర్వాత వాళ్ళకు ఒక ఇన్ఫర్మేషన్కి సంబంధించినటువంటి అది కూడా తీసుకుంటున్నారు. ప్రస్తుతం మనం ఉమెన్స్ కౌంటర్కి సంబంధించిన దగ్గర కూడా ఉన్నాం.